అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఆలుగడ్డ కర్రీ చేస్తున్నాను. దాన్ని తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని కట్ చేసుకోవాలండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. వీటిని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా నాలుగు ముక్కలుగా కట్ చేసేసి కుక్కర్లో వేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా కట్ చేశాను కదండి. ఇప్పుడు మనం వాటర్ పోసుకుందామండి. దీంతో ఒక లోటా వాటర్ పోసానండి. అంటే ఒక త్రీ గ్లాసెస్ ఉంటాయండి. చూడండి, ఈ విధంగా అయినాయి కదా. ఒక స్పూను సాల్ట్ వేస్తున్నానండి. ఒక స్పూన్ సాల్ట్. ఇప్పుడు అదేవిధంగా విజిల్ కూడా పెట్టానండి. ఒక త్రీ విజిల్స్ రావాలండి. ఓకేనండి, ఒక త్రీ విజిల్స్ వస్తే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిద్దండి. త్రీ విజిల్స్ వచ్చాక చూపిస్తానండి. మంట వచ్చేసి మీడియం పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. ఒక టూ ఆనియన్స్ తీసుకున్నానండి. అదే అదేవిధంగా ఒక ఐదు చిల్లీస్ తీసుకున్నానండి, గ్రీన్ చిల్లీస్. వీటిని చాప్ చేసి పెట్టుకుందామండి. చూడండి, త్రీ విజిల్స్ వచ్చిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. విజిల్ పోయినాక మళ్ళీ చూపిస్తానండి. చూడండి, మనకి విజిల్ వచ్చేసింది. ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, మనకి పొటాటోస్ ఉడికాయి కదా. ఇప్పుడు మనం ఈ నీళ్ళని వడకట్టుకొని వద్దామండి. వడకట్టాక మళ్ళీ చూపిస్తానండి. చూడండి, నీటిని వడకట్టాను. ఇప్పుడు మళ్ళీ మనం కూల్ వాటర్ పోసుకుందాం, నార్మల్ వాటర్ పోసుకుందామండి. ఒక లోటా నార్మల్ వాటర్ పోసాను. దీన్ని పోసుకున్నాం కదా. ఈ విధంగా ఆలుగడ్డ తీసుకుందామండి. చూడండి, కుక్ అయిపోయింది కదా. ఈ విధంగా మనకి పొట్టు వచ్చేస్తుందండి. ఈ విధంగా మనం అన్ని పొట్టు తీసుకున్నాక మళ్ళీ చూపిస్తానండి. చూడండి, ఫైనల్గా ఈ ఆలుగడ్డ కూడా నేను పొట్టు తీసి పెట్టుకున్నానండి పర్ఫెక్ట్గా. చూడండి, ఈ విధంగా పొట్టు తీసుకున్నాం కదా. అదేవిధంగా చిల్లీస్ కూడా తరిగి పెట్టానండి. ఆనియన్స్ కూడా ఈ విధంగా బారుగా కోసుకోవాలండి, సన్నగా బారుగా కోసుకోవాలి. మనకి కర్రీస్ కావాల్సినవి అన్నీ ప్రిపేర్ అయినాయి కదండి. మనం రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ప్యాన్ పెట్టేశాను అండి. ఓకేనండి, చూడండి, ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. ఇవి కొంచెం మన కలర్ చేంజ్ అయ్యాయి కదండి. ఇప్పుడు వచ్చేసి ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్న, బారుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి. అదేవిధంగా చిల్లీస్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని మిక్స్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు శుభ్రంగా కడిగిన కరివేపాకు వేసుకుంటున్నానండి ఇలా తుంచుకొని. మనకి కరివేపాకు పెద్దగా ఉన్నప్పుడు ఇలా తుంపేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి. ఈ విధంగా కరివేపాకు వేసి మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టేద్దామండి. ఇప్పుడు కొంచెం మంట తగ్గించాను. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయింది కదండి, లిడ్ తీసి చూస్తున్నాను. ఈ విధంగా కలుపుకోవాలి. ఇది మనకి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారాలండి. ఈ ఆనియన్స్ అన్నీ మనకి ఇప్పుడు ఒక అర స్పూను పసుపు తీసుకుంటున్నానండి. పసుపు వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటున్నానండి. కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మనకి నూనెలో మంచిగా ఫ్రై అవ్వాలండి. కొంచెం పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా మనం వేయించేసుకుందాము. చూడండి, కొంచెం మనకి వేగింది కదా. ఇప్పుడు మనం వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి. అదేవిధంగా two tablespoons red chilli powder కూడా వేసుకుంటున్నానండి. చూడండి, ఇవన్నీ మనకి మంచిగా మిక్స్ అవ్వాలి. ఇవి కొంచెం వేడయ్యాయి కదండి, మగ్గాయి కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఈ ఆలుగడ్డలు వేసేసుకుందామండి దీంట్లో. ఇలా గరిటతో ఇలా అంటే అవి తునిగిపోతాయి. ఈ విధంగా మిక్స్ చేసుకో.
ఈ విధంగా మిక్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో పెడదామండి. లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందామండి. ఉప్పు కారం ముక్కలే పట్టాలి కదా. ఫైవ్ మినిట్స్ అవుతుంది కదా. ఇప్పుడు మనం లిడ్ తీసి చూద్దామండి. ఆలుగడ్డలు కూడా మనకి కావాలంటే ఇలా నలుపుకోవచ్చు అండి. మనం తిప్పుతుంటేనే అవి మెల్ట్ అయిపోతాయి. ఓకేనండి, అందుకే నేను కట్ చేయలేదు. ఇప్పుడు మనం అటు ఇటు తిప్పుతాం కదా, అప్పుడు మనకి కావాల్సినప్పుడు ఇట్లా ఉడికినాక ఇలా అంటే మంచిగా మెల్ట్ అయిపోతాయి. ఈ విధంగా మనం మసాలా ఒక టూ టేబుల్ స్పూన్స్ వేస్తున్నానండి. ఈ కర్రీకి మసాలా వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక టూ టేబుల్ స్పూన్ మసాలా పొడి వేసాను. ఇప్పుడు మనం కలుపుకుందామండి ఒకసారి. ఈ విధంగా ఈ మసాలా వేయటం వల్ల మనకి కర్రీ చాలా టేస్ట్ వస్తుందండి. ఓకేనండి, చూడండి ఎంత మంచిగా మృదువుగా పొటాటాస్ ఉడికాయో. ఇప్పుడు ఇది కొత్తిమీర అండి, శుభ్రంగా కడిగి పెట్టాను. ఇప్పుడు మనం చాప్ చేసుకుందామండి. ఈ విధంగా సన్నగా మంట లో ఫ్లేమ్ పెడదామండి. ఈ విధంగా చాప్ చేసేసుకుందాం. చూడండి, ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకున్నాం కదా. ఒకసారి కలయి పెడదామండి మనం. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేద్దాం. అయింది కదండి, లిడ్ తీసి చూద్దాము. చూడండి, మనకి కొత్తిమీర అన్నీ మగ్గాయి కదా, పర్ఫెక్ట్గా మనకి కర్రీ రెడీ అయిపోయిందండి. ఇవి ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసుకుందామండి. ఓకేనండి, ఫైనల్గా కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆన్ చేస్తున్నానండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నానండి. చూడండి, సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నానండి ఆలుగడ్డ కర్రీ. ఈ విధంగా చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. ఓకేనండి, మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. Thank you అండి.